ఎవరు గెలిచినా చాలా కొద్దిగా మార్జిన్‌తోటే ఈసారి గెలిచే ఛాన్స్ ఉంటుందని. కానీ ఇక్కడ అలా కనిపించట్లేదు.
నేను ఈరోజు ఉదయం ఒక మిత్రుడితో మాట్లాడా, తెలుగుదేశంలో ఎప్పటి నుంచో ఉంటాడు. ఆయన చెప్పిన కొన్ని మీకు గతంలో చెప్పా, ఇంకో తర్వాత చెప్తానన్నా నేను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గెలిస్తే అది ఎయిత్ వండర్ అవుతుందని ఆయన అన్నాడు.
ఓకే.
Both positively negatively.
హ్మ్.
మామూలుగా ఎయిత్ వండర్ అంటే గెలవడానికి అంత కష్టాలు, అన్ని సమస్యలు, అన్ని సవాళ్ళు ఉన్నాయి కాబట్టి గెలవడం చాలా కష్టం అనేది ఒక ఒక ఎక్స్ప్రెషన్, ఒక కవి హృదయం.
హ్మ్.
ఇన్ని ఉన్నా కానీ బీజేపీని వెంటబడి తెచ్చుకొని, పవన్ కళ్యాణ్ కుదుర్చుకొని, రకరకాల కొత్త కొత్త తాయిలాలు ఇవన్నీ కూడా ప్రకటించి, తాయిలాలో ఫ్రీబీలో ఏవో ప్రకటించి గెలిచాడంటే ఏ విధంగా చూసినా అది ఎయిత్ వండరే గెలిస్తే. గెలవకపోతే అది ఓకే. ఇంకో విషయం ఏమంటే, ఈరోజు నేను కనీసం రాయలసీమ, కోస్తా జిల్లాలు, ఉత్తరాంధ్రలో చాలామంది మిత్రులు సీనియర్ సీనియర్ సిన్సియర్గా ఉండే వాళ్ళతో చాలామంది క్షేత్రస్థాయిలో మాట్లాడుతున్నా. మీడియాలో చెప్తున్నంత సులభంగా వన్ సైడెడ్గా ఇది లేదు.
హ్మ్.
రకరకాలుగా ఉండే మహిళలు వచ్చి అంతమంది ఓటేశారంటే ఎవరికి వేసి ఉండొచ్చు, ఎఫెక్ట్ ఎలా ఉండొచ్చు దగ్గర నుంచి డబ్బులు చాలా. ఈసారి ఏంటంటే పోలీసులు చాలా స్వేచ్ఛ అనే విషయంలో ప్రజాస్వామిక స్వేచ్ఛ కాపాడే డబ్బులు ఇవ్వడానికి వాళ్ళకు ఉన్నది. సో ఇందులో ఎవరికి డబ్బులు ఎక్కువ ఉన్నాయో, పోల్ మేనేజ్మెంట్ ఎవరు ఎక్కువ చేస్తారో వాళ్ళు దాన్ని అట్లా ప్రేక్షక పాత్ర. డబ్బులు ఇచ్చారు అని మళ్ళీ అంటే ఏ డబ్బులు ఏంటి నేనేం చెప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ చట్టపరమైన సమస్యలు ఉంటాయి కాబట్టి.
హ్మ్.
పోల్ మేనేజ్మెంట్లో హెచ్చు తగ్గులు తీవ్రంగా ఉన్నాయి. ఇవి ఇటు అనుకూలంగా కూడా పనిచేయచ్చు. ఉద్యోగస్తులు కూడా ఈ జాబితాలో ఉన్నారు.
హ్మ్.
తమ సమస్యలు వాటి విషయంలో వాళ్ళ థింకింగ్ వేరు, ఈ ఈ జాబితాలోకి వచ్చినప్పుడు ఇది వేరని. కాబట్టి వన్ సైడెడ్గా మీరు డెసిషన్స్ తీసేసుకొని అయిపోయిందని చెప్పడానికి లేదు. ఇప్పటికీ the ball is open. రాయలసీమలో మాట్లాడినప్పుడేమో కొంత అనుకూలత ఉంది వైసీపీకి అనే మాట వాళ్ళు ఇప్పటికి కూడా చెప్తున్నారు. మీరు చాలా తమాషా, మీరు చూసారా పొద్దున్నే వార్త ఒక ఛానల్లో చూసా నేను, ఎన్డీఏలో భాగస్వాములు డబ్బులు పంచడంలో డబ్బులు తీసుకొని పంచలేదని వాళ్ళు వివాదపడితే పోలీసులు వచ్చి పరిష్కారం చేశారు.
హ్మ్.
జనసేన వాళ్ళకి డబ్బులు లేకపోవడం వల్ల తెలుగుదేశం వాళ్ళు సర్దుబాటు చేయటం, బీజేపీ పార్లమెంట్ సభ్యులు మరి వాళ్ళ పరిధిలో ఏడుకు ఎనిమిదికి వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కదా, ఒకరిద్దరు ఇవ్వకపోవడం వల్ల వచ్చిన ఉత్పన్నమైన సమస్యలు, ఇలాంటి చాలా చిన్న చిన్న పెద్ద పెద్ద చికాకులు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఎలా అవుతాయి? అందుకే తెలుగుదేశం వాళ్ళు మీరు చూస్తే ఈరోజే నిన్న బుద్ధా వెంకన్న, ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు, గుడివాడ అమర్నాథ్ కూడా దాదాపు ఇదే మాట్లాడారు.
హ్మ్.
కానీ తెలుగుదేశం వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే మాట్లాడుతున్నారు. సోమిరెడ్డి ఏమంటున్నాడంటే మేము అధికారంలోకి వస్తాము, కానీ మేము వన్ సెవెంటీ ఫైవ్ అట్లా పెద్ద పెద్ద మాటలు చెప్పాము, మేము వన్ థర్టీతో ఏదో వస్తాము ఏదో చెప్తున్నాడు ఆయన. కానీ వంద ఇద్దరితో చెప్తున్నా నేను, రెండు కీలక కార్యాలయాల్లో ఉన్న అతి సన్నిహితమైన సహాయకులతో మాట్లాడినప్పుడు ఇద్దరు కూడా, రెండు పార్టీల్లో వాళ్ళు కూడా, సార్ తొంభై వస్తే మేము తొంభై వస్తే చాలు సార్ మాకు, ఇంకా మిగతా అన్నీ మాకు అనవసరం, ఇప్పుడున్న తొంభై వస్తుంది గవర్నమెంట్ అనుకుంటున్నాం, తొంభై తొంభై మూడు తొంభై ఐదు చాలు, ఇంకా తర్వాత సంగతి సమస్య కాదు అని.
అంటే అధికారం ఏదో రకంగా ఫామ్ చేయాలి.
ఇదే వర్డ్ ఆ మా అక్కడ వాళ్ళు అదే మాట్లాడుతున్నారు, ఇక్కడ వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. ఇంక మిగిలింది ఏమొచ్చినా bonus. So these are the this is the precise atmosphere. ఖచ్చితంగా ఉన్న వాతావరణం ఏంటంటే పైకి ఏం చెప్పినా టెన్స్గా ఉన్నారు. రెండోది మీడియాను కూడా కొంచెం కంట్రోల్లో పెట్టింది తెలుగుదేశం. మీరేదో రెచ్చిపోయి చాలా పెద్ద పెద్దవన్నీ ఇచ్చేసి అవన్నీ మళ్ళీ మేము తట్టుకోవాలి తర్వాత, లేకపోతే ఈ పాటికి పెద్ద పెద్ద స్టోరీస్ చూసుండేవాళ్ళం మనం. అంత అంతగా రావట్లేదు చూడండి, మీరు చూస్తే జాగ్రత్తగా ఉంటున్నారు. కాబట్టి రెండోది బీజేపీ మీద కూడా సందేహాలు ఉన్నాయి. బీజేపీ కూడా కంట్రోల్లో పెడుతుంది. నిన్న ఇండియా టుడేలో రాజ్దీప్ సర్దేశాయ్ అండ్ టీం వీళ్ళంతా చర్చ చేశారు, ఫోర్త్ ఫేజ్ తర్వాత ఎడ్జ్ ఎవరికి ఉంటుందని. అందులో ఒక అమ్మాయి చెప్పింది, అక్కడ అన్నీ పోతున్నాయి, దక్షిణాదిన తెలంగాణ ఆంధ్రలోనే బీజేపీకి ఒకటో రెండో యాడ్ అవుతాయేమో, అది కాకుండా ఆంధ్రప్రదేశ్లో అవసరమైతే జగన్మోహన్ రెడ్డితో కూడా పొత్తు పెట్టుకునే సహాయం తీసుకునే ఒక అవకాశం మోదీకి ఉంటుందని ఆమె చెప్తుంది.
అవును, అది ఎలానే ఉంటుంది కదండి.
ఉంది ఉంది అంటే they are keeping that open. మీరు చెప్తుంది తగ్గిపోయింది, ఇది దాదాపు ఇటు పడిపోయింది అన్న పరిస్థితుల్లో ఆ విషయంలో బీజేపీ ఇప్పటికి కూడా కొంచెం కాషియస్గా అడుగు వేయాలి, దా ఓపెన్ చేసి ఓపెన్గా ఉంచుకోవాలని. ఇటు వీళ్ళు చూస్తే వాళ్ళకి మెజారిటీ రాకూడదు, మా మీద ఆధారపడే పరిస్థితి రావాలని రెండు పార్టీలు కోరుకుంటున్నాయి. So this way fence sitting ఎక్కువగా ఉంది నిజం చెప్పాలంటే.
ఓకే
ఒక విధంగా మధ్యలో కూర్చొని అటు ఇటు చూస్తున్నారు.
సార్, మీ మీరు మాట్లాడిన అంశంలో ఇప్పుడు తొంభై నుంచి తొంభై ఐదు వస్తే చాలు, మ్యాజిక్ ఫిగర్ వస్తే చాలు, మ్యాజిక్ ఫిగర్ వస్తే చాలు మాకు సరిపోయింది.
తొంభై తొంభై ఐదు అనుకోండి, ఎనభై ఎనిమిది అన్నాడు తెలుగుదేశం మిత్రుడైతే, ఎనభై తొమ్మిది
సో ఇలా ఉన్నప్పుడు ఎంపీ స్థానాల విషయానికి వస్తే వాళ్ళ లెక్క ఏంటి? మరి ఇరవై రెండు స్థానాలు గెలుచుకోబోతున్నాం అని చెప్పి జగన్ గారు చెప్తున్నారు.
అంటే బహుశా బీజేపీకి అనుకూలంగా ఉంటాము అని చెప్తుంటారు కదా చాలామంది. ఇప్పుడు ఎవరు గెలిచినా ఒకటే, బీజేపీకి అయితే ఇరవై ఐదు స్థానాలు గ్యారంటీగా ఉంటాయి ఏపీలో అన్నట్టే.
అవును.
ఇప్పుడు బీజేపీని ఇష్టపడే వాళ్ళు కూడా మాకేస్తారు, మాతో ఉంటారనేది దీని ఉద్దేశం కావచ్చు. ఇంకోటి ఏమో ఎన్ని చెప్పినా Chandrababu Naidu Modi alliance uncomfortable alliance అనే అభిప్రాయం అయితే మారలేదు. కంఫర్టబుల్ కంఫర్ట్ జోన్లోకి అది అది రాలేదు ఇప్పటికి కూడా.
అవును.
నిన్న కూడా మీకు చెప్తున్నాను కదా, ముస్లిం రిజర్వేషన్స్ అంటే అమిత్ షా వాళ్ళ అభిప్రాయం, ఆయన అభిప్రాయం అది, మాకేంటంటే ఒక ఒక కూటమిలో ఉన్నామన్న అంశం కూడా ఆయన దీంట్లో లేదనమాట. సో ఇవన్నీ అందరూ అన్నిటికీ సిద్ధమై ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే అందరూ అన్నిటికీ సిద్ధమై అలా ఎదురు చూస్తున్నారు.
ఓకే సార్.
మీరు చూడండి, మొన్న నిన్న మనం చేసిన ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి ట్రెండింగ్లోకి వచ్చింది కదా.
అవును.
మొదటి రోజు మనం చెప్పింది ఏంటి, వివిధ పార్టీలు వాటికి సంబంధించిన అంశాలు చెప్పాం. నిన్న వచ్చింది ఏంటి, అది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కొంత మౌనం ఎందుకు పాటిస్తున్నారు, మరీ ఒక పరిధి మించి ఎందుకు మాట్లాడట్లేదు, తర్వాత మాట్లాడవచ్చు బహుశా ఇది చూసిన తర్వాత.
హ్మ్. అవును.
అది కాకుండా చంద్రబాబు నాయుడు గారేమో షిర్డీకి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారేమో రాజశ్యామల యాగం చేస్తున్నారు.
రాజశ్యామల యాగం ఏంటండి?
రాజశ్యామల యాగం మీకు తెలుసు, మీరు విశాఖపట్నంలో పనిచేసిన వాళ్ళు కదా, ఆయన ఆ స్వామి ఉన్నాడు కదా అక్కడ, శారదాపీఠం ఆయన స్పెషలిస్టు, కేసీఆర్ మహాభక్తుడు కదా ఆయన, స్వరూపానందేంద్ర సరస్వతి, ఆయన దగ్గరికి వెళ్ళారు కేసీఆర్, మీకు తెలుసు కదా టూ థౌజండ్ ఎయిటీన్ ఎందుకు వెళ్ళాడంటే ఈ అపురూపమైన రాజశ్యామల దేవి విగ్రహము గుడి ఆయన దగ్గరే ఉంది, ఆ యాగం చేస్తే చాలా మేలు జరుగుతుందని నమ్మి కేసీఆర్ అక్కడికి వెళ్ళారు.
అవునవును. అవును. అదే శారదాపీఠం. శారదాపీఠం. శారదాపీఠ స్వామీజీ. అవును. స్వరూపానంద సరస్వతి. అవును. హ్మ్.
ఇంకొకసారి స్వామివారు లేదా ఆయన శిష్యుడు ఆయన విజయేంద్ర, ఆయన ఆయన ఇక్కడికి తెచ్చి ఆ యాగం చేయించాడు.
అవును. హ్మ్.
అప్పుడు గెలిచాడు కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది.
అవును.
సరే, నిజానికి నేనైతే దానికి దానికి సంబంధం అని నేను అన్నాను, కానీ బట్ జగన్ కూడా లండన్ వెళ్ళే ముందు ఇక్కడ అదొకటి చేసి మా వెళ్ళి పూర్ణాహుతి అది సమర్పించి ఇంకా ఏమైనా ఉంటే అన్నీ పరిష్కారం అయిపోవాలన్న పద్ధతిలో.
హ్మ్. పూర్ణాహుతి సమర్పించి వెళ్ళారట. హ్మ్.
కాబట్టి ఇక్కడ మార్కెట్ వ్యూహకర్తలు, సమస్త దేవతలు,
హ్మ్. ఋషులు, <laughs> స్వామీజీలు.
దాడులు, యుద్ధాలు, ఇందులో నథింగ్ నథింగ్ is left.
హ్మ్.
ఈ పరిణా ఈ క్రమంలో ఎన్నికల సంఘం అది చెప్పడంతో పాటు ఒక మాట చెప్పాలి మీకు. జేడీ లక్ష్మణ మిత్రుడు ఆయన రాష్ట్రపతి పాలన గవర్నర్ జోక్యం చేసుకోవాలి, అసలు శాంతి భద్రతలు ఏంటి, ఓట్ల లెక్కింపు సక్రమంగా జరుగుతుందనే నమ్మకం లేదని రెండు శిబిరాలు చెప్తున్నాయి.
అవును.
కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, అక్కడ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళారు, లేకపోతే ఇక్కడ దాడి జరిగింది ఇట్లా అని.
అంటే గవర్నర్‌కు
అంటే పోలింగ్ ప్రశాంతం, I mean ప్రచారం ప్రశాంతం అయిపోయి పోలింగ్ ప్రశాంతం అయిపోయి ఆ దశల్లో సమస్యలు ఎదుర్కొన్నదే కాకుండా ఇప్పుడు లెక్కింపు కూడా చాలా జటిలం, సమస్యాత్మకం, గవర్నర్ తలదో దూర్చాలి, నివేదిక పంపించాలి.
హ్మ్.
అది కూడా కాకుండా అన్ని ఎన్నికల సంఘం చేయాలంటాం సరికాదు అని కూడా జేడీ అంటున్నారు. నేను రాత్రి మాట్లాడే కూడా ఆయనతో, గవర్నర్కి ఎలా ఉంటుంది రోలు, ఎగ్జిక్యూటివ్ మాట వినాలి కదా పోలీసులు అంటే, అలా ఏం లేదండి, శాంతి భద్రతలు పోలీసుల బాధ్యత కదా అంటారు.
హ్మ్.
కానీ అది కుదరదండి, ఒక ఎగ్జిక్యూటివ్ అంటూ ఉన్నాక వాళ్ళ దగ్గర తీసుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే టెన్స్గా ఉంది సిచ్యువేషన్. లెక్కింపు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోకపోతే తారుమారు అవుతుందేమో అన్న స్థాయిలో. దానికి ఒక కారణం ఏమంటే అసలు చంద్రబాబు పొత్తు పెట్టుకుందే ఎన్నికల సంఘాన్ని మేనేజ్ చేయడానికి,
హ్మ్.
కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయని ఒక సందేహం. మీరు చూస్తే నిన్న వరుసగా అరడజన్ మంది మంత్రులు, సజ్జలు అందరూ ఎన్నికల సంఘం మీద ఫిర్యాదు చేశారు అందరూ.
అవును.
ఇప్పుడు ఢిల్లీకి పిలిపించారు ప్రధాన కార్యదర్శిని, చీఫ్ సెక్రటరీని, డీజీపీని. ఇది చాలా అసాధారణమైన విషయం కదా.
అవును.
మరి ఎవరి ఫిర్యాదుల మీద పిలిపించారు? ఇప్పుడు మోదీ ఎవరి పక్షాన ఉన్నాడో మీరు నిర్ణయించాలంటే ఫిర్యాదులు చేసింది వైసీపీ.
హ్మ్.
వైసీపీ ఫిర్యాదులు చేశాక పిలిచారు. యా ఏది?
హ్మ్. అదే నిన్న మీరు వీడియో కూడా గవర్నర్ది సార్, అది సాధ్యం కాదు కదా టెక్నికల్గా.
అవును అవును నేను ఏది నువ్వు ఆయన పంపదలుచుకుంటే పంపు. మనం తమిళ శైలను లేకపోతే రకరకాల వాళ్ళను చూసాం కాబట్టి అలా వాళ్ళు చేస్తే చేయొచ్చు, కానీ రాజ్యాంగబద్ధంగా అవకాశం లేదు. ఇప్పుడు మీరు ఇంకోటి చూడండి, జగన్ ఐప్యాక్.